హలో మామ, నేను Volg boy ramesh. ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నా ఏం చేద్దాం అనేసి చేపలు పట్టడానికి అయితే వచ్చాను. సేమ్ ఇది మూడోసారి ఇక్కడికి వచ్చి పట్టడము. సో ఒకసారి చుట్టూ చూడండి, వ్యూ ఎంత బాగుందో, పచ్చని పొలాలు చాలా బాగుంది, చల్లటి గాలి. సో లేట్ చేయకుండా అయితే మన చెరువులోకి అయితే దిగిపోదాం. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలీదు, వల ఇంకా వేస్తూనే ఉండగా ఉండడమే లేటు, వేస్తుండగానే వచ్చి చేపలు అంటుకుంటున్నాయి.
వల వేసాను ఇప్పుడే జస్ట్, ఇంకా పూర్తి పరంగా పర్లేదు. వాళ్ళ వల్ల ఏదో తగిలింది అనుకుంటా. కొరమీనే కొరమీను సవడైతే తగిలింది. కాకపోతే చేతిలో కెమెరా ఉంది కాబట్టి దొడ్డు మీదకి తీసుకొస్తాను. లేదు వాళ్ళు జస్ట్ ఇంకేస్తున్నాను, ఏడుమే లేటు. మనకు అప్పుడు రెండు కొరమీన్లు అయితే దొరికాయి. అయితే నాకైతే కొరమీను వలలో పడింది, చూసాను ఇప్పుడు, చాలా పెద్దది, మామూలుగా లేదురా బాబు. ఆగడ్డి వేరు తీస్తాను, తీసి బయటకు వచ్చి చూపిస్తాను ఎలాగుందో. మొత్తం వాళ్ళ మొత్తం లాగేస్తుంది.
మామూలుగా లేదు, చూడండి ఎంత ఉందో. మరి వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ పెద్దదే. నేను ఇప్పటికి ఈ రోజులకి చాలా.
సో ఇప్పుడైతే వల అయితే మార్చాను, అంటే సెంటర్లో ఉంది, సైడ్కి మార్చాను. మార్చి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మొత్తం అందులో మొత్తం నాలుగు సవర్లు పడ్డాయి, కానీ ఒకటి మిస్ అయిపోయింది, మూడు దొరికాయి.
సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. తో బ్యాగు దో ఉంది కదా బ్యాగు, అదే తీస్తాను, ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ చేపలు బాగానే దొరికాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. అన్ని కొరమీన్లే. ఇది కొద్దిగా హెవీ ఉంది, కొద్దిగా చాలా పెద్దదిలేండి ఇది. చూ నా చెయ్యి నా చెయ్యి చూడండి, కొద్దిగా పెద్దదే, బాగుంది, మంచి సైజు. ఇలాంటి చేపలు దొరికితే గొప్ప ఆనందము. దో టోటల్గా ఇవే కొరమీన్లు. సో లైక్, వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. సో ఇవైతే చిన్నవి, చాలా తక్కువ ఉన్నాయి. సో ఇదైతే కొద్దిగా పెద్దగా ఉంది, కొద్దిగా హెవీ. చూడండి పక్కన పెడతాను ఎలా ఉందో, ఎందుకంటే దగ్గర పెట్టట్లేదు, ఎందుకంటే కొట్టిందంటే నా ముఖం మాసిపోద్ది, అందు గురించే పెట్టట్లేదు. సరే అయితే వీడియోకి లైక్ కొట్టండి.